ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపే చివరి అవకాశం అండి. దానికి సంబంధించి అండ్ అలాగే Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం ధరని పెంచారా, ఇంకా దర్శనం టికెట్స్ అయినా సేవా టికెట్స్ అయినా అకామిడేషన్ టికెట్స్ అయినా ఇలా బుక్ చేసుకున్నటువంటి భక్తులకి దర్శనం కావచ్చు, సేవలు కావచ్చు, అకామిడేషన్ అనేది ఉండదండి. అది ఎవరు ఎందుకు అనే దానికి సంబంధించి, అలాగే Tirumala కొండపై ప్రస్తుతం వాతావరణం ఎలా ఉంది, వర్షం అనేది పడుతుందా అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ మరియు శ్రీవారి భక్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్టోబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. అంటే నిన్న ఉదయం పది గంటలకి లక్కీ డిప్ అనేది ఓపెన్ చేశారు. రేపు ఉదయం పది గంటలకి లక్కీ డిప్ క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ లక్కీ డిప్ లో మొత్తం ఐదు సేవలు ఉంటాయండి. ఒకటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, శ్రీవారి ఆనంద నిలయం లోపల సుమారుగా ముప్పై నిమిషాల పాటు కూర్చొని అక్కడ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఇక అంగప్రదక్షిణం సేవకి మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఈ అంగప్రదక్షిణం సేవకి మాత్రం మొదటి గడప దర్శనం ఉండదు. అయితే అంగప్రదక్షిణం సేవ అనేది శ్రీవారి ఆనంద నిలయం చుట్టూ, అంటే ఆనంద నిలయం బయట పొల్లు దండాలు సేవనే అంగప్రదక్షిణం సేవ అంటారు. ఈ అంగప్రదక్షిణం సేవ అయిపోయాక జయ విజయుల వద్ద నుంచి స్వామి వారిని నార్మల్ దర్శనమే చేసుకోవచ్చు. ఈ ఐదు రకాల సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో జనవరి నెలకి సంబంధించి భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు ఉదయం పది గంటల వరకు మాత్రమే సమయం ఉంది. అయితే మీరు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో ఒక్కొక్క సేవని ఒక్కొక్క తేదీకి పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ఆ సేవకు సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉంటాయండి. ఆన్లైన్ లో రిలీజ్ చేసిన అన్ని సేవలు అన్ని తేదీల్ని సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ఈ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. కాకపోతే అంగప్రదక్షిణం సేవకి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. దీనిని గమనించుకొని మిగిలిన నాలుగు సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, మొదటి గడప సేవలైన ఈ నాలుగు రకాల సేవల్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. లేదు మొత్తం ఈ ఐదు సేవల్ని కలిపి మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఇక్కడ పైన ఉన్న select all sevas and dates అనే ఆప్షన్ లో ఈ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చారు అంటే అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా, అంటే నేను రీసెంట్ గా మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోలో కావచ్చు, లాస్ట్ మంత్ డిసెంబర్ నెలకి లక్కీ డిప్ రిలీజ్ చేసినప్పుడు కావచ్చు, ఆల్రెడీ నేను చెప్పడం జరిగిందండి. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ వరకు ధనుర్మాసం అనేది ఉంటుంది. సో ధనుర్మాసంలో సుప్రభాతం సేవ కానీ మిగిలిన ఏ సేవలు కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేయరు, హోల్లో పెట్టడం జరుగుతుందని ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్ లో కూడా చెప్పడం జరిగింది. మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పుకునే విధంగానే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకు సంబంధించి పద్నాలుగో తేదీ వరకు అన్ని సేవలు అంటూ ఒక అష్టదళ పాద పద్మారాధన సేవని మాత్రమే జనవరి పదమూడో తేదీకి రిలీజ్ చేశారండి. మిగిలిన అన్ని సేవలు కూడా జనవరి పద్నాలుగో తేదీ వరకు హోల్లో పెట్టి జనవరి పదహైదో తేదీ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాలన్నింటినీ కూడా గమనించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల లోపు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ అయినా, సేవా టికెట్స్ అయినా, అకామిడేషన్ టికెట్స్ అయినా ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు T T D official booking website or mobile app లో మాత్రమే భక్తులు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అంతేకాని దళారులను నమ్మి మోసపోకండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే మోసం చేసే దళారులు కూడా భక్తుల అవసరాన్ని బట్టి మోసం చేస్తూ ఉంటారండి. అంటే మేము ttd ఎంప్లాయీస్ అని చెప్పి కానీ, లేదా ఎంప్లాయీస్ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోటాలో మేము టికెట్స్ ఇప్పిస్తామని కానీ, లేదు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోటాలో బ్రేక్ దర్శనం అయినా మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ అయినా ఇప్పిస్తామని కానీ, మేము శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసిస్తాం, ఇంత అమౌంట్ అవుతుందని మోసం చేసే దళారులు అయితే ఇలా ఉంటారండి. అయితే భక్తులు ఏమనుకుంటారు, మాకు ఎవరైతే ఏంటి దర్శనం టికెట్స్ అయినా అకామిడేషన్ టికెట్స్ అయినా ఏ ఇబ్బంది లేకుండా మాకు బుక్ చేసిస్తున్నారు కదా అని వాళ్ళు చెప్పిన మాయ మాటలు నమ్మి వాళ్ళకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వాళ్ళు టికెట్స్ అనేవి ఇవ్వక, వీళ్ళ కాల్స్ కి కానీ వీళ్ళ మెసేజ్ కానీ తర్వాత ఆ దళారులు రిప్లై అవ్వక, అంటే రెస్పాండ్ అవ్వక ttd విజిలెన్స్ కి కంప్లైంట్ చేస్తున్నారు. అండ్ అలాగే కొంతమంది దళారులు ఎలా ఉన్నారు అంటే నకిలీ టికెట్స్ అనేవి ఇచ్చేసి ఆ భక్తులు తీసుకున్న టికెట్ నకిలీయా ఒరిజినల్ అని తెలుసుకోలేక డైరెక్ట్ గా Tirumala దర్శనంకి వెళ్లి ఆ టికెట్ ని స్కాన్ చేసేటప్పుడు ఆ టికెట్ నకిలీ టికెట్ అని తేలడంతో అప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీకి వెళ్లి వాళ్ళు ఎలా మోసపోయారు అనే దానికి సంబంధించి విజిలెన్స్ వాళ్ళకి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు మీరు పడకూడదు అంటే ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు ఏ టికెట్స్ అయినా ttd వెబ్సైట్ లో మాత్రమే ఆన్లైన్ లో బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. రీసెంట్ గా ఇలా దళారుల చేతిలో నమ్మి మోసపోయిన భక్తులు ttd విజిలెన్స్ వాళ్ళకి కంప్లైంట్ చేయడంతో రెండు రోజుల ముందు ttd వారు కూడా దీనికి సంబంధించి అంటే దళారులను నమ్మి భక్తులు ఎవ్వరూ కూడా మోసపోకండి అని ttd నుంచి అఫీషియల్ గా ఒక ప్రెస్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు కనీసం రెండు నెలలకు ఒక్కసారైనా భక్తుల్ని అలర్ట్ చేస్తూ ttd వారు ఈ విధంగా ఒక ప్రెస్ అప్డేట్ అనేది ఇస్తున్నారు. సో ఎవరైనా కూడా మిమ్మల్ని దర్శనం, సేవలు, వసతి టికెట్స్ పేరుతో మీకు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యారు అంటే అలాంటప్పుడు మీకు ఏదైనా సందేహాలు కన్నా ఉంటే వెంటనే ttd టోల్ ఫ్రీ నెంబర్ అయినా one double five two five seven అనే టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేసి మీకున్న డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. లేదు అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అయిన వారు దళారులు మిమ్మల్ని మోసం చేస్తున్నారని చిన్న అనుమానం మీకు వచ్చినా మీరు ttd విజిలెన్స్ వాళ్ళకి కాల్ చేసి కంప్లైంట్ అనేది చేయొచ్చు అండి. T T D vigilance number zero eight double seven double two six three eight two eight. మీరు ఈ నెంబర్ కి కాల్ చేసి మిమ్మల్ని ఎవరైతే కాంటాక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా విజిలెన్స్ వాళ్ళకి ఇచ్చారు అనుకోండి, వాళ్ళు దళారులు అవునా కాదని వాళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మీలాగా ఇంకొక శ్రీవారి భక్తుల్ని వాళ్ళు మోసం చేయడానికి అవకాశం లేకుండా ttd విజిలెన్స్ వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దర్శనం టికెట్స్ విషయంలో శ్రీవారి భక్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ మాత్రమే బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. దీనికి సంబంధించి అంటే దర్శనం టికెట్స్ బుకింగ్ లో దళారులు నమ్మి మోసపోకండి. మీరు దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో మీ అంతటా మీరే చాలా సింపుల్ గా బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బుక్ చేసుకోవడం మీకు తెలియదు అనుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ని కానీ లేదా మీకు బాగా తెలిసిన రిలేటివ్స్ ని కానీ లేదు మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కి వెళ్ళి కానీ దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. అంతేకాని మీకు ఎలాంటి పరిచయం లేని వాళ్ళు మిమ్మల్ని వాట్సాప్ ద్వారా కానీ టెలిగ్రామ్ ద్వారా కానీ కాంటాక్ట్ అయ్యి మేము టికెట్స్ బుక్ చేసిస్తాం, మాకు అమౌంట్ పంపించండి అంటే దయచేసి భక్తులు ఎవ్వరూ కూడా అమౌంట్ కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ ఏవి కూడా దయచేసి share చేయకండి.
ఏ దర్శనం టికెట్ అయినా త్రీ హండ్రెడ్ రూపీస్ కావచ్చు, సీనియర్ Citizen కావచ్చు, అంగప్రదక్షిణం కావచ్చు, లక్కీ డిప్ కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, శ్రీవారి సేవ కావచ్చు, ఇలా ఏ దర్శనం టికెట్స్ అయినా కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, సింపుల్ గా మీ అంతటా మీరే మీ మొబైల్లో ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డెమో వీడియోస్ అయితే చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. సో ఆ డెమో వీడియోస్ ని చూసారు అంటే మీరే చాలా సింపుల్ గా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే ఈ మధ్య భక్తుల అవసరాన్ని ఉపయోగించుకొని దళారులు భక్తులను ఎక్కువగా మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఇంత వివరంగా చెప్పడం జరిగిందండి. భక్తులందరూ కూడా దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం యొక్క ధరను ttd వారు పెంచబోతున్నారు అని ఈ న్యూస్ అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతుందండి. దీనికి సంబంధించి ఒక video నేను కూడా చూడడం జరిగింది. ప్రస్తుతం Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదాల యొక్క ధరలు ఎంతైతే ఉన్నాయో అంటే నార్మల్ లడ్డు యాభై రూపాయలు, కళ్యాణోత్సవం లడ్డు రెండు వందల రూపాయలు. ప్రస్తుతం ఈ లడ్డూ ప్రసాదం యొక్క ధరలు ఎంతైతే ఉన్నాయో అదే ధరలతో శ్రీవారి భక్తులకి లడ్డూ ప్రసాదాన్ని ttd వారు విక్రయిస్తున్నారు. ఈ లడ్డూ ప్రసాదాల యొక్క ధరని పెంచే ఆలోచనలో ttd లేదు అని T T D chairman Shri B R Naidu గారు ఒక ప్రెస్ అప్డేట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదం యొక్క ధరలను ttd వారు పెంచలేదు, ఇక మీద పెంచే ఆలోచన కూడా లేదు అని ttd నుంచి ఒక అఫీషియల్ ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం ధరను ttd వారు పెంచబోతున్నారు అని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అయితే పూర్తిగా అవాస్తవం అండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే ఈ రోజు దీపావళి పండుగ సందర్భంగా Tirumala శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని ttd వారు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దీపావళి ఆస్థానం సందర్భంగా ఈ రోజు తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించారు. అండ్ అలాగే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ మూడు రకాల ఆర్జిత సేవల్ని ttd వారు రద్దు చేయడం జరిగిందండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుకి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఎనభై నాలుగు వేల పదిహేడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై వేల తొంభై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని ముప్పై కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry darshanam ticket కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirumala కొండపై వాతావరణం, Tirupatiలో కావచ్చు Tirumala కొండపై కావచ్చు అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయండి. ఈ రోజు ఉదయం కూడా Tirupati Tirumala లో వర్షం పడడం జరిగింది. సో ప్రస్తుతం Tirupati Tirumala లో వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఎవరైతే Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumalaకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.